ఇప్పుడు మూడో విషయాన్ని మనం గమనించినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిది అధ్యాయము పది పదకొండు పన్నెండు వచనాల్లో చూస్తే, మరి దావీదు సౌలు యొక్క ఇంటిలో ఉన్నాడు. సౌలుకు దురాత్మ పెట్టినప్పుడు ఆయన దురాత్మను వెళ్ళగొడుతుంటున్నాడు. ఆ సందర్భంలో ఈటి తీసుకొని మరి దావీదును చంపాలనుకున్నాడు. అయితే దేవుడు ఏం చేస్తాడంటే ఈటి తగలకుండా కాపాడుతూ వచ్చు. అందుకని దావీదు గుర్తుపెడుతున్నాడు, నన్ను రాజు చేతిలో నుంచి ఎవరు రక్షించాడంటే యెహోవా నా కాపరి. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే సింహం లాంటి మనుషులు ఉన్నప్పటికి కూడా, ఎలుగుబంటి లాంటి మనుషులు ఉన్నప్పటికి కూడా, గొల్యాతు లాంటి మనుషులు ఉన్నప్పటికి కూడా, లేకపోతే సౌలు అనగా మన బంధువులు అనుకునేటటువంటి వారు, లేక రాజులు అనుకునేటటువంటి వారు, మన స్నేహితులు అనుకుంటున్న వారు, ఎవరైతే మనకు హాని చేయాలనుకుంటున్నారో వారందరి చేతి నుంచి కాపాడాయన యెహోవాయే. ఆయన నమ్ముకొనండి, ఆయన ప్రార్థించండి, ఆయన సహాయం చేస్తాడు.